2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను మార్చిలోగా B గ్రేడ్ లో ఉన్న బ్యాంకులో A గ్రేడ్ కు తెచ్చే విధంగా కృషి చేస్తామని చిత్తూరు జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ అధ్యక్షులు అమాస రాజశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా గురువారం చిత్తూరు బ్యాంకు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ గత పాలక మండలి చేసిన రుసుగులు పూడ్చడానికి దాదాపు 20 నుంచి 25 కోట్ల ఆర్థిక భారం భరించాల్సి వస్తుందని, దాన్ని సరిచేసి నాబార్డ్ నుంచి ఆర్బీఐకు సహకార బ్యాంకులు అప్పగించబడ్డాయని, ఆ నిబంధనలకు అనుగుణంగా వ్యవహరించి బస్సులు తొలగించడానికి పాలక మండలి సభ్యులతో ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశామని తెలిపారు.
ఏదో సంవత్సరం ప్రతిసారి ఆప్కాబ్ వాళ్ళు ఇన్స్పెక్ట్ చేస్తారు సెంట్రల్ బ్యాంక్. ఇన్స్పెక్షన్ అయిన మరుసటి రోజు బోర్డు మీటింగ్ జనరల్ బాడీ పెట్టి ఆ ఇన్స్పెక్షన్లో వాళ్ళు అబ్జర్వ్ చేసిన విషయాల్ని బోర్డులో అప్పుడు జనరల్ బాడీకి మేము వివరించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నిన్నటికి ఇన్స్పెక్షన్ అయిపోయింది. ఈరోజు జనరల్ బాడీకి ఈ సమస్యలన్నీ వాళ్ళు ఇన్స్పెక్షన్లో ఏమైతే ఐడెంటిఫై చేశారో ఆ విషయాలను జనరల్ బాడీకి ఎక్స్ప్లెయిన్ చేసే కోసం ఈరోజు బోర్డు మీటింగ్ జనరల్ బాడీ జరుపుతున్నాం.
ఆ సమస్యలు ఏం చెప్పారు?
సమస్యలు ఏమున్నాయి ఇప్పుడైతే గత 6 నెలలుగా అయితే ఏం సమస్యలు లేవు, కానీ అంతకుముందు సమస్యలు ఎక్కువ ఉన్నాయి. వాటన్నిటిని కూడా కరెక్షన్ చేయమని అడుగుతున్నారు. 1 by 1 ఇప్పటికే చేశాము ఒక 8 నెలలుగా. ఇంకా కూడా కొన్ని చేయాల్సి ఉన్నాయని చెప్పారు, చేస్తామని చెప్పినాము. దాదాపు ఒక 40 అంశాల మీద వాళ్ళు పూర్తిగా డిఫాల్ట్ కాదు కానీ స్లైట్ డిఫాల్ట్ రాశారు ఇప్పటికి. అది కరెక్షన్ చేసినా కాబట్టి, లేకపోతే అప్పుడు చాలా పూర్తి డిఫాల్ట్ ఉన్నాయి ప్రీవియస్ బోర్డులోటి. సో అవి కరెక్షన్ చేయాలనే బాధ్యత మంది కాబట్టి చేసుకుంటే పోతున్నాము. కాకపోతే బిజినెస్ పెరిగింది, లాభంలోకి రాలేకపోతామేమో చెప్పలేను, వస్తామో అని చెప్పలేను, కానీ చాలా నష్టాల్లో ఉండింది. ఎంతో కొంత ఎట్లా చెప్పాలి తెలుగులో అయితే తెపరాయించుకునే పరిస్థితికి వస్తున్నాం. ఒక 1000 కోట్ల వ్యాపారం పెంచడం జరిగింది. ఆ దానికి చాలా చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు పూర్తిగా నాబార్డు నుంచి ఆర్బీఐకి వెళ్ళిపోయింది ఈ బ్యాంకులన్నీ కూడా. ఆర్బీఐ సిసి ప్రకారం ఖచ్చితంగా మేము ఫాలో కావాలా. ప్రతి విషయానికి 1కి 50 రూల్స్ వచ్చేసాయి. వాటి ఏ మాత్రం మనం ఓవర్లుక్ చేసినా, సరిగా పాటించకపోయినా ఫైన్ ఇంపోజ్ చేస్తా ఉన్నారు. బ్యాంక్ ఒక్కసారి ఫైన్ కడితే బ్యాంక్ యొక్క పురోగతి అంటే ప్రోగ్రెస్లో చాలా ఆటంకాలు వచ్చేస్తాయి. ఇప్పటికే కొన్ని తప్పులు జరిగాయి గత మోడల్లో, దానికి కూడా ఫైన్ వేసిండారు. ఆ ఫైన్ నేను లేకుండా చేసేందుకు చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. డైరెక్టర్స్ లోన్ ఇవ్వడము ఇవన్నీ తప్పులు అనమాట. ఏముంది సార్ ఇస్తేనే అది చట్ట ప్రకారం తప్పు, తీసుకున్నారు కరెక్ట్ కట్టేస్తే ప్రాబ్లం లేదు, అది చేయలే, దాని మీద ఫైన్ వేశారు. సో దాన్ని ఏదో ఆర్బీఐ రూల్స్ ప్రకారం ఏదో కొన్ని అవి చేసి ఏదో ప్రయత్నం చేస్తున్నాను, సక్సెస్ అయితే అవుతుంది, లేకపోతే ఫైన్ కట్టాల్సి వస్తుంది. ఒక 50,000 రూపాయలు కడితే నాకున్న వెసులుబాటు చాలా వరకు పోతాయి.
నేపథ్యంలో కష్టపడుతున్నాము. సిఆర్ఐలు అన్నీ కూడా కరెక్ట్గా వచ్చేసాయి. రేపు మార్చికి రికవరీని ఎట్టలేదో 97% తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను. దానివల్ల కొంతమంది కస్టమర్లు కూడా చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది. తప్పదు, ఈ బ్యాంక్ ఇలా నడవాలంటే ఎవరో కొంత నొప్పించక తప్పదు. ఎవరినో కొంచెం డబ్బులు కట్టేస్తే మార్చి తర్వాత ఈ బి క్లాస్ ఉన్న బ్యాంక్ ఏ క్లాస్కి పోగలిగితే ఎంతో కొంత వెసులుబాట్లు వస్తాయి. ఈ బి నుంచి సికి పోయిందంటే పూర్తిగా మనకున్న రైట్స్ చాలా పోతాయి. ఏ క్లాస్కి వచ్చే విధంగానే మేము ప్రయత్నం చేస్తున్నాను. ఖచ్చితంగా వస్తారని ఆశిస్తున్నాను.